అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, ప్రేమకు, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం కూడా, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం కూడా మే నెల అంటే బయటకు అడుగు పెట్టాలంటే ప్రజలందరూ కూడా భయపడే వాళ్ళు బెంబేలెత్తిపోయారు. కానీ ఈ సంవత్సరం మాత్రం మే నెల అంటే వర్షాలతో పూర్తిగా కూడా భయపడాల్సిన పరిస్థితి అయితే తెలుగు రాష్ట్రాల్లో నెలకొంది. ఇప్పటికే మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే కొనసాగింది, కొనసాగుతూనే ఉంది. ఇక మరొకసారి మే పదమూడు నుంచి ఇరవై తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర జిల్లాల్ని ఊపైపోతుంది, మధ్యాంధ్ర జిల్లాల్ని ముంచెత్తబోతున్నాయి. దక్షిణాంధ్ర జిల్లాల్లో పూర్తిగా కూడా దుమ్ము దులిపి రాయలసీమలో మరొకసారి వరుణ గర్జన ఉత్తర తూర్పు మధ్య దక్షిణ పడమర తెలంగాణ తేడా లేకుండా చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే మరొకసారి మనము మే పదమూడో తారీఖు నుండి ఇరవయో తారీఖు మధ్యలో చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో కూడా చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ వడగళ్లతో వర్షాన్ని చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఈసారి మాత్రం రాయలసీమలో వరుణ గర్జన అధికంగా చూసే అవకాశం అయితే మరొకసారి ఉంది. ముఖ్యంగా కొన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా రాయలసీమలోని చాలా చోట్ల మనం చూసుకుంటే కొన్ని కొన్ని చెరువులు నిండినా కానీ ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. మే నెలలోనే ఈ సంవత్సరం కొన్ని చెరువులకు నీళ్లు కూడా పెరగడానికి అవకాశాలు అయితే ప్రస్తుతానికైతే ఉన్నాయి. కాబట్టి మే పదమూడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో ఏ ఏ జిల్లాల్లో వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది, ఏ ఏ సిటీస్ లో ఎక్కువగా నష్టం జరగబోతుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈసారి రాయలసీమలో చాలా చోట్ల మనము మే పదమూడో తారీఖు నుండి ఇరవయో తారీఖు మధ్యలో కనీసం రెండు రోజుల నుంచి తక్కువలో తక్కువగా రెండు రోజుల నుంచి ఎక్కువలో ఎక్కువగా ఐదు రోజుల వరకు ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, ఈ జిల్లాల్లో, చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లాల్లో చాలా చోట్ల భారీ నుండి తీవ్రమైన వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కర్నూలు కానీ, ఆదోని కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ, పత్తికొండ కానీ, నంద్యాల, డోన్, ఎమ్మిగనూరు పరిసర ప్రాంతాలు, ఆదోని పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు శ్రీశైలం పరిసర ప్రాంతాలు, నందికొట్కూరు పరిసర ప్రాంతాలు, బనగానపల్లి పరిసర ప్రాంతాలు, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాల్లో మరొకసారి మనకి వరుణ గర్జన చూసే అవకాశాలు అయితే రెండు రోజుల నుంచి ఐదు రోజుల మధ్యలో ఖచ్చితంగా అయితే ఉంది. మరొక పక్కన హిందూపురం, కళ్యాణదుర్గం, రాయదుర్గం పరిసర ప్రాంతాలు, పెనుగొండ, పుట్టపర్తి, అనంతపురం, తాడిపత్రి పరిసర ప్రాంతాలు, ధర్మవరం, మడకశిర, సింగనమల, అలాగే ముఖ్యంగా రాప్తాడు, ఉరవకొండ పరిసర ప్రాంతాల్లో కూడా వరుణ గర్జన అయితే చూడబోతున్నాం. మే పదమూడు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో చాలా చోట్ల మనము వర్షాలు విధ్వంసం చూసే సూచనలు అయితే ఉన్నాయి. కనీసం రెండు నుంచి ఐదు రోజుల వరకు మే పదమూడు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో వర్షాల గర్జన, ఈదురుగాలుల విధ్వంసం, అలాగే వడగళ్ళు అక్కడక్కడ పూర్తిగా కూడా తీవ్రమైన పిడుగులు కూడా చూసే సూచనలు అయితే ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు కడప కానీ, బద్వేలు కానీ, పోరుమిల్లాల, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, కమలాపురం, జమ్మలమడుగు, అలాగే ఇటు మైదుకూరు పరిసర ప్రాంతాలు, పులివెందుల పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు ఏదైతే తంబలపల్లి కానీ, పుంగునూరు కానీ, పలమనేరు, పూతలపట్టు, కదిరి పరిసర ప్రాంతాలు, అలాగే మదనపల్లి పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట, వెంకటగిరి, శ్రీకాళహస్తి, పుత్తూరు, నగరి, అలాగే పీలేరు, చంద్రగిరి ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మరొకసారి రాయలసీమలో వరుణ గర్జన, ఈదురుగాలుల విధ్వంసం, అలాగే అక్కడక్కడ వడగళ్ళు, అలాగే చాలా చోట్ల పిడుగుల వల్ల ప్రాణ నష్టం మరొకసారి జరిగే అవకాశాలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇక మరొకసారి మధ్యాంధ్ర జిల్లాల్ని వర్షాలు ముంచెత్తే అవకాశం ఉంది. మే పదమూడు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో కనీసం ఒక రోజు నుంచి నాలుగు రోజుల వరకు విజయవాడ వైపుగా, కాకినాడ వైపుగా, గుంటూరు వైపుగా, ఏలూరు వైపుగా మరొకసారి వర్షాల గర్జన ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం కూడా మనం చాలా చోట్ల వర్షాలను అయితే చూస్తున్నాం. ఇప్పుడు మనం కూడా చాలా ప్రాంతాల్లో మనం అప్డేట్ ఇచ్చిన విధంగానే గత కొన్ని రోజులుగా చాలా చోట్ల రైతులు నష్టపోతున్నారు. కాబట్టి పదమూడు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో మరొకసారి వరుణ గర్జన చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఇటు విజయవాడ కానీ, నూజివీడు పరిసర ప్రాంతాలు కానీ, చింతలపూడి పరిసర ప్రాంతాలు, తిరువూరు కానీ, అలాగే ఇటు మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట, అలాగే పెనమలూరు పరిసర ప్రాంతాలు, మచిలీపట్నం, గుడివాడ కానీ, అలాగే ఇటు కైకలూరు, అలాగే అవనిగడ్డ, పామర్రు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు భీమవరం, పాలకొల్లు కానీ, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలతో పాటుగా నరసాపురం కానీ, అలాగే ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాలు, దెందులూరు కానీ, కొవ్వూరు, నిడదవోలు పరిసర ప్రాంతాల్లో, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తణుకు, తాడేపల్లిగూడెం ఈ ఏరియాలతో పాటుగా కాకినాడ, తుని, పిఠాపురం పరిసర ప్రాంతాలు, అలాగే రామచంద్రాపురం, మందపేట పరిసర ప్రాంతాలు, రాజానగరం, అనపర్తి, రాజోలు, అనపర్తితో పాటుగా బిక్కవోలు పరిసర ప్రాంతాలు, అలాగే రాజమండ్రి పరిసర ప్రాంతాలు, పోలవరం పరిసర ప్రాంతాలు, రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతాల్లో మరొకసారి వరుణ గర్జన మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మనం చూసుకుంటే మొన్న శనివారం నాడు ఏదైతే వర్షాలు పడ్డాయో ఆ వర్షాలు పదమూడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో కనీసం ఒక రోజు పడే సూచనలు కూడా అధికంగా అయితే ఉన్నాయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రకాశం వైపుగా, గుంటూరు, బాపట్ల, పల్నాడు వైపుగా కూడా ఉరుములు, మెరుపులు, అలాగే నెల్లూరుతో పాటుగా ముఖ్యంగా ఇటు నల్లమల్ల పరిసర ప్రాంతాల్లో కూడా కనీసం ఒక రోజు నుంచి మూడు రోజుల వరకు మనకి ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాల విషయానికి వస్తే మిగిలిన జిల్లాలతో పోలిస్తే అంటే మధ్యాంధ్ర అలాగే రాయలసీమతో పోలిస్తే కొంచెం తక్కువగానే వర్షాల్ని మనము పదమూడు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో చూసే అవకాశం అయితే ఉంది. కానీ ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు ఒకటి నుంచి మూడు రోజుల వరకు వర్షాలు ఉండే అవకాశం అయితే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ ప్రాంతాల్లో కూడా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా వరుణ గర్జన ఉండే అవకాశం అయితే ఉంది. నిన్న కానీ అలాగే ముఖ్యంగా మనం గడిచిన నలభై ఎనిమిది గంటలుగా తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల వరుణ గర్జన అలాగే ఈదురుగాలుల విధ్వంసం, చాలా చోట్ల రైతులకి అపారమైన నష్టం హైదరాబాద్ సిటీతో పాటుగా పలు ప్రాంతాల్లో చూస్తున్నాము. పూర్తిగా కూడా మరొకసారి మే పదమూడు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో చాలా చోట్ల భారీ ఈదురుగాలు వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, హైదరాబాద్ నగరంతో పాటుగా నిజామాబాద్, అలాగే ఇటు నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లాలో ఈ ప్రాంతాల్లో ఈ జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు మనము కనీసం ఒక రోజు నుంచి నాలుగు రోజుల వరకు కూడా మే పదమూడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో వర్షాల విధ్వంసం, అలాగే ఈదురుగాలుల బీభత్సం, అలాగే వడగళ్ళు మరొక చోట పూర్తిగా కూడా చాలా చోట్ల పిడుగులు కూడా పూర్తిగా కూడా ప్రాణ నష్టం చేకూర్చే అవకాశం అయితే ఉంది. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ కానీ అలాగే ఇటు ఉమ్మడి నిజామాబాద్, మెదక్ పరిసర ప్రాంతాలు, కరీంనగర్ ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే మే పదమూడు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా హైదరాబాద్ నగరంలో కూడా మరొకసారి వర్షాల విధ్వంసం అయితే మే పదమూడు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో కనీసం ఒక రోజు నుంచి నాలుగు రోజుల వరకు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఈసారి మాత్రం వరుణ గర్జన రాయలసీమలో మరొకసారి విధ్వంసం సృష్టించే సూచనలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఉన్నాయి. ఈ వర్షాలు ప్రతి క్షణం కూడా తారుమారు అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఇవేమి వర్షాకాలంలో వచ్చే అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్ల వల్ల వచ్చే వర్షాలు కాదు. పూర్తిగా కూడా ఆ క్షణం అప్పటికప్పుడు ఏర్పడి మేఘాలు పూర్తిగా కూడా ఎక్కువ వర్షాల్ని తక్కువ సమయంలో కురిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి మీకు ముందుగా అప్డేట్ ఇస్తే త్వరగా పూర్తిగా కూడా రైతులు కానీ ప్రజలు కానీ అలర్ట్గా ఉంటారు అనే ఉద్దేశంతో మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి ఏమైనా వర్షాలు పెరిగే అవకాశం ఉందా, లేదంటే పక్క రాష్ట్రాలకి పక్క ప్రాంతాలకి వెళ్ళే సూచనలు ఉన్నా కానీ ప్రతిరోజు కూడా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఓవరాల్ గా మనం చూసుకుంటే మే పదమూడు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో మరొకసారి ఉత్తరాంధ్రను ఊపేస్తూ, మధ్యాంధ్ర ముంచెత్తురు, దక్షిణ కోస్తాలో దుమ్ము దులుపుతూ, రాయలసీమలో కడప కానీ కర్నూలు కానీ, అలాగే మరొకసారి మనం చూసుకుంటే ఇటు చిత్తూరు కానీ అనంతపురం ఈ ప్రాంతాల్లో ఈ సిటీస్లో మరొకసారి గర్జిస్తూ వర్షాల విధ్వంసం చూసే అవకాశం ఏపీతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంలో కూడా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు దీవెనలతోనే కొన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టం కానీ, కొన్ని వందల ప్రాణ నష్టం కానీ గడిచిన ఏప్రిల్ నెలలో అలాగే ఇప్పటి వరకు మే నెలలో పూర్తిగా తగ్గించడం జరిగింది. రానున్న రోజుల్లో వర్షాల గురించి కూడా ప్రజలందరికీ వేగంగా అప్డేట్ ఇస్తూ సమాచారం అందిస్తూ మీ అందరి అభిమానం, ప్రేమ, ఆశీస్సులతో తప్పకుండా పూర్తిగా ప్రాణ నష్టాన్ని పిడుగుల వల్ల, అలాగే ఆస్తి నష్టాన్ని పూర్తిగా కూడా పంట నష్టాన్ని ఈదురుగాలు వల్ల, వర్షాల వల్ల సంభవించే నష్టాన్ని పూర్తిగా తగ్గించే ప్రయత్నం మీ అందరి ఆశీస్సులు దీవెనల వల్ల తప్పకుండా రానున్న రోజులు కూడా అప్డేట్ ఇస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ఆశీస్సులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you అండి.